అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నానండి. పండుగ వస్తుంది కదా, పండుగకి అన్ని క్లీనింగ్ పెట్టుకుందాం కదా అనేసి ఇంకొకటి ఒకటి అయితే చేసుకుంటున్నాను. ఇందాకే వంటకి వెళ్ళి వస్తాను. ఇంక ఇప్పుడైతే బెడ్షీట్ వేస్తున్నానండి మిషన్లోని. పెద్ద బెడ్షీట్ ఇది ఒక్కటే పడుతుంది. ఇక్కడైతే మిషన్ ఆన్ చేస్తున్నాను. బెడ్షీట్ ఒక్కటే పడుతుందండి, ఇది చాలా పెద్దది కదా. ఇది అయిన తర్వాత ఇంకా బెడ్షీట్లు అయితే ఇది మొత్తం కూడా తీసేసి కర్టెన్లు కూడా మొత్తం అన్ని తీసేస్తాను ఈరోజు. కర్టెన్లు, బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసేసి వాషింగ్కి వేసేస్తే కిటికీలో ఒకటి దులపాలి. పండుగ వచ్చేస్తుంది కాబట్టి కంపల్సరీ రోజు క్లీనింగ్ పెట్టుకుందాం కదా అనేసి రోజు అయితే స్టార్ట్ చేశానండి. ఒకసారి బయటకు పనికి వెళ్ళి వచ్చి ఇంట్లో క్లీనింగ్ పెట్టుకోవాలంటే చాలా కష్టం కదా. అయినా నేను పదింటికల్లా ఇంటికి వచ్చేస్తానండి. పొద్దున్న ఒక మూడు గంటలు ఒక నాలుగు గంటలు అలా వెళ్తాను అంతే. ఆరుంపావుకి వెళ్ళి పదింటికల్లా ఇంటికి వచ్చేస్తాను. కానీ ఇంటికి వచ్చిన తర్వాత పని పెట్టుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఒకసారి బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకోలేము. ఇంక దాని తర్వాత అయితే ఈ రోజు అయితే కొంచెం కంపల్సరీ రోజు పని పెట్టుకుందాం అనేసి అయితే డిసైడ్ అయిపోయాను. కిటికీలు, బూజులు ఇవన్నీ కూడా దులిపేసుకుని, బెడ్షీట్స్ మార్చేసుకుని, ఇంక వాళ్ళకున్న ఫొటోస్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకున్నానండి. మ్యాట్లు కూడా తీసేసి నానబెట్టేశాను. ఇంక ఇవి నైట్ వరకు నానబెట్టేసుకుని ఇంక నైట్ అయితే చేతి ఉతికేస్తాను. ఇవైతే మిషన్లో వేయను. రెండో రౌండ్ కూడా ఆల్రెడీ వేసేసాను, అవుతుంది. ఇక్కడ ఫ్లవర్ వాజ్లు కూడా కడిగేసుకుని పెట్టేసుకున్నానండి, దుమ్ము పట్టేసినాయి అని. ఇంకా నా పనులు నేను ఉంటే ఇంకా మా పాప అయితే ఇక్కడ చీపురు ఇచ్చుకుని తుడిచేస్తుంది, అమ్మకి హెల్ప్ చేద్దాము, అమ్మకి ఎక్కువ పని అయిపోయింది ఈరోజు అనేసి. ఇంక నా కూతురు అలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కిచెన్లో మూడు కబోర్డ్స్ అయితే సదిరేసుకున్నానండి. ఇంక ఈ రోజుతో ఇక్కడితో పని అయిపోయింది. ఇంతకీ పండగ క్లీనింగ్ మీరు పెట్టుకున్నారు లేదా కామెంట్ సెక్షన్.